ఉండను. అలాగే రాష్ట్ర స్థాయి నాయకుడిగా మరి ఒకటి చెప్పుకోవడం అనేటువంటి జరుగుతుంది. తక్షణమే ఈ కే రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి స్పందించి అల్లంపూర్ చౌరస్తాలో ప్రజా వైద్యశాల అందుబాటులోకి తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా మనం ఇంకో విషయం కనుక చూస్తే ఇప్పుడు ఓట్ల చోరు అనేటువంటి ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. మరి ఓట్ల చోరు అనేటువంటిది రాహుల్ గాంధీ అనేటువంటి వ్యక్తి ప్రజల మనసును దోచుకోలేక, ప్రజల మనసుని ఆకట్టుకోలేక ఈ విధంగా భారతీయ జనతా పార్టీ పైన ఓట్ల చోరు అనేటువంటిది ఒక కుట్ర చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ ఓట్ల చోరీ కనుక నిజమే అయితే మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అధికారంలోకి వచ్చింది? కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అధికారంలోకి వచ్చింది? హిమాచల్ ప్రదేశ్లో ఏ విధంగా అధికారంలోకి వచ్చింది? అంటే మీరు కూడా ఓట్లు చోరు చేసే ఈ విధంగా రాష్ట్రాల్లో అధికారం చేపట్టారనేటువంటి అంశాన్ని ఈ విధంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక ఆదరణ కలిగినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. అనేకమైనటువంటి ప్రజలకు మేలు చేసేటువంటి బిల్లులు తీసుకొస్తే కూడా సీఎంలు, పిఎంలు, కేంద్ర మినిస్టర్లు కూడా ఒక నెల రోజులు జైలు శిక్ష అనుభవిస్తే వాళ్ళని బర్తరఫ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అటు అంత మంచిటువంటి బిల్లును కూడా ఈరోజు రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది వ్యతిరేకిస్తున్నాం అనేటువంటి జరుగుతుంది. అంటే మీరు అవినీతికి సపోర్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ విధంగా మీకు ఒకటే డిమాండ్ చేస్తున్నా, కేంద్రంలో కనుక మోడీ ప్రభుత్వం ఓటు చోరు చేసి కనుక వస్తే మీకు ఒకటే సవాల్ విసురుతున్నా నేను, ఆన్లైన్ సర్వే నిర్వహిస్తారా, లేదంటే ఎగ్జిట్ పోల్ సర్వే నిర్వహిస్తారా, లేదంటే మీకు సంబంధించిన ఏ సర్వే అయినా నిర్వహించుకోండి. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రజాదరణ వచ్చారా లేదంటే ఓట్ల చోర వచ్చారనేటువంటి ఒకటి ఒక ఆప్షన్ ఇవ్వండి, రెండు ఆప్షన్లు పెట్టండి. ఒకటి రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఈ విధంగా ఓట్ల చోరు వచ్చినాడు అనేటువంటి ప్రజలు కనుక ఓటేసినట్టయితే దానికి మేము సవాల్ విసురుతున్నాం. ఖచ్చితంగా ప్రపంచంలోనే అత్యధిక ఆదరణ కలిగినటువంటి వ్యక్తి ఈరోజు నరేంద్ర మోడీ ఉన్నాడు. ఈవెన్ అగ్రరాజ్యమైనటువంటి ట్రంప్ను ఎదిరించి కూడా ఈరోజు భారతదేశ ప్రయోజనాల కోసం అతడు పాటుపడడం అనేటువంటి జరుగుతుంది. జాతీయ ప్రయోజనాలకి అతను అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి దురాచారాలు, అదే విధంగా ఉన్నటువంటి కుట్రలు మీరు ఆపేసి ప్రజల్ని ఏ విధంగా, ప్రజల మనసును ఏ విధంగా గెలుచుకోవాలనేటువంటి విషయం మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పేస్తున్నా. తక్షణమే మీరు ఇక్కడ ఉన్నటువంటి అల్లంపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు వెంటనే స్పందించి అల్లంపూర్ చౌరస్తాలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ని పూర్తి స్థి పూర్తి స్థాయి సిబ్బందిని నియమించాల నియమించాలని భారతీయ జనతా పార్టీ తరఫున మండల అధ్యక్షుడిగా నాగరాజును డిమాండ్ చేస్తున్నా. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ రహదారులు కానీ వెంటనే మరమ్మతులు చేయాలనేటువంటి అంశం ద్వారా ఈ విధంగా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇంతటితో నమస్తే.